Hi friends, good evening all of you. మరి ఈరోజు ప్రాముఖ్యత ఏమిటో మీకు కానీ తెలుసుంటే ఇప్పటికీ మీరు దాదాపుగా ఈ యొక్క కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో సక్సెస్ బాటలో నడుస్తున్నట్టు. ఎందుకంటే ఈరోజు ఏప్రిల్ 13. మరి ఏప్రిల్ 13 అనగానే మనకి హిస్టరీలో ఒక దుర్ఘటన గుర్తుకు రావాలి. అదే జలియన్వాలాబాగ్ అనేటువంటి దుర్ఘటన. ఇది అమృత్సర్లో ఉండేటువంటి జలియన్వాలాబాగ్ అనేటువంటి ప్రాంతంలో జరిగినటువంటి సంఘటన. ఈ యొక్క 1919 ఏప్రిల్ 13వ తేదీన ఈ యొక్క ఘటన అనేటువంటి జరగడం జరిగింది. ఆ రోజు ప్రభుత్వ లెక్కల ప్రకారము 379 మంది కూడా మరణించారన్నమాట. ఇది ఎందుకు మరణించారో మీ అందరికీ తెలుసు. ఒక్కసారి మనం గుర్తు చేసుకుందాం. ఇక్కడ మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే, పాత విషయాలకు సంబంధించిన ఘటనలతో కొత్త విషయాలను జోడించి ఎవరైతే ముందుకు వెళ్తారో వారికి మంచి మార్కులు వచ్చేదానికి కూడా అవకాశం ఉంది. మరి 1919 ఏప్రిల్ 13వ తేదీన యొక్క జలియన్వాలాబాగ్ అనేటువంటి ఘటన ఎందుకు జరిగిందయ్యా అంటే, 1919లో ఈ యొక్క రౌలట్ చట్టం అనేటువంటిది 1919లో చేయడం జరిగింది. మరి రౌలట్ చట్టం యొక్క ఉద్దేశం ఏమిటి అంటే, ఇద్దరు లేదా ముగ్గురు భారతీయులు మామూలుగా కలిసి షేక్ హ్యాండ్స్ ఇచ్చుకున్నా, ఏదైనా మాట్లాడుకున్నా, అనుమానాస్పదంగా ఉన్నా కూడా వారిని ఈ యొక్క బ్రిటిష్ గవర్నమెంటు అరెస్ట్ చేస్తుంది. మరి వారి మీద విచారణ లేకుండానే వారిని అరెస్ట్ చేసి శిక్ష విధించేటువంటి ఉద్దేశం ఈ యొక్క రౌలట్ చట్టం యొక్క ఉద్దేశం అన్నమాట. మరి ఆ యొక్క రౌలట్ చట్టాన్ని అమలుపరచడం, మరి మన వాళ్ళని అకారణంగా అరెస్టులు చేయటము ఇలా చేస్తున్నారన్నమాట. ఇలా చేస్తున్నటువంటి సందర్భంలో దీని మీద నిరసన వ్యక్తం చేయటం అనేటువంటిది కూడా భారతీయులు చేశారు. నిరసన వ్యక్తం చేసేటువంటి సమయంలో మరి ప్రముఖ విప్లవ నాయకులైనటువంటి యొక్క స్వతంత్ర ఉద్యమ నాయకులైనటువంటి ఈ యొక్క సైఫుద్దీన్ కిచ్లు మరియు సత్యపాల్ అనేటువంటి వారిని గాంధీతో పాటు అరెస్ట్ చేయటం జరిగిందనమాట. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సత్యపాల్, సైఫుద్దీన్ కిచ్లు ఈ యొక్క నాయకులను అరెస్ట్ చేయటంతో ఈ యొక్క జలియన్వాలాబాగ్ అనేటువంటి అమృత్సర్లో ఉండేటువంటి ప్రాంతంలో మన భారతీయులందరూ కూడా రహస్యంగా సమావేశమయ్యారన్నమాట. రహస్యంగా సమావేశమయ్యి వీరి గురించి మాట్లాడుకున్నటువంటి సమయంలో అప్పుడు ఈ యొక్క జనరల్ డయ్యర్ అనేటువంటి వ్యక్తి అక్కడ మీటింగ్ జరుగుతుందని తెలుసుకున్న వెమ్మటే ఆ యొక్క వాళ్ళ మందుగుండి సామాగ్రితో ఆ యొక్క పోలీస్ వ్యవస్థను తీసుకెళ్ళి అకారణంగా వాళ్ళ మీద ఈ కాల్పులు జరపడం అనేటువంటిది జరిగిందనమాట. ఆయన ఇది కూడా అడుగుతుంటారు, ఎవరు? జనరల్ డయ్యర్ అనేటువంటి ఆయన. మరి ఎందుకంటే కారణం రౌలట్ చట్టం మీద మీటింగ్ పెట్టుకున్నందుకు. ఇటువంటి మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది. ప్రభుత్వ లెక్కల ప్రకారం 379 మంది చనిపోయారు. అనేక 2000 మందికి పైగా గాయాలవటం జరిగింది. ఎందుకంటే ఆ యొక్క జలియన్వాలాబాగ్ అనేటువంటి ప్రదేశానికి ఒకే ద్వారం ఉంటుందన్నమాట.
వీళ్ళు అకారణంగా వీళ్ళు అనుకోకుండా అకస్మాత్తుగా వెళ్ళి ఈ యొక్క కాల్పులు జరిగేసరికి ఈ యొక్క తొక్కిసలాటలో అక్కడ ఒక మార్గం, ఇక్కడ ఒక బావి కూడా ఉంటుందన్నమాట. ఆ యొక్క బావిలో పడి చనిపోయిన వాళ్ళు, అది ఒక చాలా ఘోర కలిగా మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క సంఘటన జరిగి మనకు 100 సంవత్సరాలు ఈ రోజుతో. కావున దీని మీద ఖచ్చితంగా ఏ ఎగ్జామ్ అయినా కూడా అది జనరల్ నాలెడ్జ్ పరంగా, లేదంటే కరెంట్ అఫైర్ పరంగా, లేదా సబ్జెక్ట్ పరంగా బిట్టు ఖచ్చితంగా అడుగుతారు ఫ్రెండ్స్. మరి ఆ యొక్క ప్రాంతం ఎక్కడుంది? అమృత్సర్లో ఉంది, అది బాగా గుర్తుపెట్టుకోండి. పంజాబ్ రాష్ట్రంలో ఉండేటువంటి అమృత్సర్లో జరిగినటువంటిది. ఇక్కడ ఈ సందర్భంగా మరి ఈ యొక్క రవీంద్రనాథ్ ఠాగూర్ అనేటువంటి ఆయన ఈ యొక్క నైట్ హుడ్ బిరుదును కూడా బ్రిటిష్ వారికి తిరిగి ఇవ్వటం జరిగింది. నైట్ హుడ్, ఇది బాగా గుర్తుపెట్టుకుని, ఇది కూడా చాలాసార్లు అడిగాడు. మరి గాంధీకి సత్యాగ్రహ సమయంలో బ్రిటిష్ వారు ఇచ్చినటువంటి కైజర్ ఏ హిందూ, కైజర్ హే హిందూ అనేటువంటి ఈ బిరుదును కూడా గాంధీ మరలా వారు తిరిగి వారికి ఇవ్వడం జరిగింది. నైట్ హుడ్ అనేటువంటిది ఠాగూర్, రవీంద్రనాథ్ ఠాగూరు తిరిగి ఇవ్వటం కూడా జరిగింది. ఇవి కూడా గుర్తుపెట్టుకోవాలి. ఒక సంఘటన గురించి ఎక్కడి నుంచైనా బిట్టుపడవచ్చు అనమాట. ఏ ప్రాంతంలో జరిగింది, అక్కడ ఈ యొక్క ఇద్దరు ఎందుకు సమావేశమయ్యారు, ఎవరు కాల్పులు జరిపారు, మరి ఏ చట్టం కారణంగా, దీనికోసంగా తర్వాత ఈ యొక్క జలియన్ వాలాబాగ్ సంబంధించి ఒక కమిషన్ కూడా వేయటం జరిగిందనమాట. ఆ యొక్క కమిషన్ పేరు హంటర్ కమిషన్. ఇది కూడా చాలాసార్లు అడిగాడు, బాగా గుర్తుపెట్టుకోండి. Hunter commission. తీరా ఈ యొక్క హంటర్ కమిషను ఏం తెలిసిందంటే ఈ యొక్క జనరల్ డయర్ అనేటువంటి వ్యక్తి చాలా బాగా ఉత్సాహంగా పనిచేశాడు, కాకపోతే చిన్న పొరపాటు జరిగింది అని చెప్పడం జరిగిందనమాట. అలా కమిషన్ నివేదిక ఇవ్వటంతో మన వాళ్ళ ఆగ్రహ జ్వాలలు రేగిపోయినాయి అనమాట. అప్పటి నుంచే ఇక సహాయ నిరాకరణ ఉద్యమం ఇట్లాంటి గాంధీ ఆధ్వర్యంలో అనేక ఉద్యమాలు జరిగి చివరి స్వతంత్రం రావడం జరిగింది. మరి ఈరోజు మన బ్రిటన్ ప్రధాని అయినటువంటి తెరీసా మే, ఈ తెరీసా మే కూడా ఈ యొక్క జరిగిన సంఘటనకు మా దేశ ప్రజలమైన మేము, అధికారులమైన మేము పశ్చాత్తాపడుతున్నామని కూడా ఈరోజు వీళ్ళందరికీ కూడా ఈ యొక్క మరణించినటువంటి ప్రజలకు సంతాపం వ్యక్తం చేయడం కూడా జరిగింది. ఇది కూడా అడగొచ్చు, ఎందుకంటే బ్రిటన్తో సంబంధం ఉన్నటువంటి విషయం కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇలా అన్నీ పాత కొత్త మేలు కలయికతో చదివితేనే మనకు బిట్లు ఎక్కడి నుంచి అడిగినా కూడా గుర్తుపెట్టుకోవచ్చు. దీన్ని బిట్లు లాగా కాకుండా ఇది ఒక సంఘటన లాగా, ఇది ఎంత ఒక కాన్సెప్ట్ ఓరియంటెడ్లో నేర్చుకోవాలని కోరుకుంటున్నాను. Thank you. దీని మీద ఖచ్చితంగా బిట్టు ఉంటుంది, బాగా బాగా వినండి.